రైల్వే ఆర్ఆర్బి group D సంబంధించి ఎగ్జామ్స్ అనేది జరుగుతాయా లేదంటే క్యాన్సిల్ అయ్యాయని చాలామంది కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. యాక్చువల్గా మనకి నవంబర్ సెవెంటీన్త్న గ్రూప్ డి సంబంధించి ఎగ్జామ్స్ అయితే జరగాలి. కాకపోతే ఇంతవరకు సో మనకి నవంబర్ సెవెంటీన్త్ ఎగ్జామ్ జరగాలి కాబట్టి బిఫోర్ టెన్ డేస్ బిఫోర్ అనమాట సిటీ ఇంటిమేషన్ లింక్ అనేది ఖచ్చితంగా మనకి అప్డేట్ అనేది రావాలన్నమాట. సో ఇంతవరకు రైల్వే బోర్డు నుండి ఎటువంటి అప్డేట్ లేదు కూడా. సో నేనైతే ఇప్పుడు అన్ని వెబ్సైట్లు కూడా చెక్ చేశాను, ఎటువంటి అప్డేట్ వచ్చిందా లేదని. సో ఎటువంటి అప్డేట్ కూడా లేదనమాట. సో నవంబర్ సెవెంటీన్త్న ఎగ్జామ్స్ అనేది పోస్ట్ పోన్డ్ అయ్యాయని అనుకుందాం. ఎందుకంటే దీనికి సంబంధించి ఇంకా అఫీషియల్గా నోటీస్ అనేది రైల్వే బోర్డు నుండి కూడా రాలేదు. సో ఎగ్జామ్స్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారని కూడా తెలియదు. కోర్ట్ కోర్టులో కేసు అనేది ఉంది ఇంతవరకు. సో అది ఫైనలైజేషన్ అయిన తర్వాత ఈ ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ చేస్తారా లేదంటే కోర్టు కేసుతో సంబంధం లేకుండా యాజ్ యూజువల్గా ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తారనేది తెలియదు అనమాట. సో ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే మనకి ఆర్ఆర్బి రైల్వే బోర్డు నుండి రావాల్సి ఉందన్నమాట. సో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ లేదు కాబట్టి సో మీ ప్రిపరేషన్ అనేది మీరు చేస్తూ ఉండాలి. సో ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయ్యాయి కదా, పోస్ట్ పోన్డ్ అయ్యాయి కదా, ఇంకా టూ త్రీ మంత్స్ ఉండవు కదా అనుకోవద్దు. మేబీ ఒకళ్ళు ఇన్ కేస్ ఇప్పుడు క్యాన్సిల్ అయినట్లయితే ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ అయినా జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. ఎందుకంటే మనకి సడన్లీ ఆర్ఆర్బి వాళ్ళు డిక్లేర్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎవరు కూడా ఆ టైం అనేది వేస్ట్ చేయకండి. సో ప్రిపరేషన్ అనేది చాలా హార్డ్గా చేయండి. సో నేను అన్నీ నేర్చేసాను కదా అని డిలే చేయొద్దు, ప్రతిదీ కూడా రివిజన్ చేస్తూ ఉండండి. దాంతోపాటు ప్రీవియస్ పేపర్స్, అదేవిధంగా మోక్ టెస్ట్లు ఇవన్నీ కూడా మీరు ప్రిపేర్ అవుతూ ఉంటే మీ ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. సో ఏ జరిగినా అది మన మంచి గురించి అనుకోవాలి. ఇదే నోటిఫికేషన్లో మీరు జాబ్ కొట్టాలని ఒక మైండ్ సెట్తో చదవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్లో ఇంత నోటి ఇన్ని వేకెన్సీస్తో నోటిఫికేషన్ వస్తుందని చెప్పలేం, గ్యారంటీ లేదనమాట. ఇంకా వచ్చే నోటిఫికేషన్లు ఇంకా మనకేంటంటే వేకెన్సీస్ అనేది తగ్గుతూ ఉంటే తప్ప ఇంక్రీజ్ అవ్వు. సో ఉన్న యొక్క వేకెన్సీస్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎక్కువగా వచ్చాయి కాబట్టి దీన్ని ఫైనల్గా ఇదే నాకు లాస్ట్ జాబు, దీన్ని ఖచ్చితంగా నేను కొట్టాలి అని ఒక మోటివేషన్తో కనుక మీరు చదివినట్లయితే ఈజీగా జాబ్ అనేది కొడతారు. సో ఫైనల్గా మనం రైల్వే నుండి అప్డేట్ అనేది చూద్దాం ఎప్పుడు వస్తుంది ఏంటనేది. So all the best guys, అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి.